ఈరోజు సాయంత్రం ఘంటసాల వర్ధంతి కార్యక్రమం టీజీవీ కళాక్షేత్రంలో జరుగుతుంది.
ఘంటసాల, జై ఘంటసాల.
మనం ఘంటసాల గారనే పిలుచుకుంటాము. ఆయన గాన కళా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడము, తర్వాత ఘంటసాల గారిని గుర్తించుకోవడము, ఘంటసాల అభిమానులంతా ఒక చోట చేరి ఆయన్ను స్మరించుకోవడం అనేది ఒక మహోత్తర కార్యక్రమంగా అభివర్ణించవచ్చు. ముఖ్యంగా దైవం మానుష రూపేణ అంటారు. డెఫినెట్గా 100% ఘంటసాల అయితే దైవ స్వరూపమే. ఆయన జీవితంలో ఒక చిన్న అబద్ధం కూడా ఆడిండాడు, ఒకరికి హాని తలపెట్టాలని కూడా కోరుకోయిండాడు, ఒకరి మీద జలసీ కూడా ఫీల్ అయిండాడు. కానీ ఎనీ ప్రొఫెషన్లో ఈ కాలంలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, హేట్రేడు, జలసీ ఇలాంటివన్నీ ఎక్కువైతున్న రోజుల్లో ఆయన తోటి సింగర్స్ను ఎంకరేజ్ చేయడము, హ్యాండ్ హోల్డింగ్, భోజనాలు పెట్టి పాటలు పాడే అవకాశాలు ఆ నిర్మాతలను, డైరెక్టర్లను వాళ్ళని అడుక్కొని వాళ్ళకు కూడా అవకాశాలు ఇప్పించి వాళ్ళకు కూడా లివ్ అండ్ let live ఫిలాసఫీతో ఒక మహాత్మా గాంధీ జీవించినట్టే ఘంటసాల గారు జీవించారు. ఆయన స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నారు. ఇటువంటి ఘంటసాల గారిని ఈరోజు స్మరించుకోవడం అనేది, అయినా ఆయనకు మరణం ఉండదు. కొంతమందికి ఆయనకు అందరి గుండెల్లో జీవించే ఉంటాడు. ఆయన పాటలు అనేవి చిరస్మరణీయము. ముఖ్యంగా భగవద్గీత ఇంతవరకు ఘంటసాల మాదిరి పాడిన వాళ్ళు ఈ ప్రపంచంలో లేరు, ఇంకా పాడలేరు కూడా. సో అటువంటి ఘంటసాల ఆయన శివైక్యమైన రోజు ఈ రోజు మనం ఆయన్ను స్మరించుకోవడానికి ఇక్కడికి కార్డియాలజీ చీఫ్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, మరియు మన famous neuro surgeon Sitaram sir, famous Bhavani Prasad sir, మరియు ఇంకా మన మా బావగారు, మరియు మా వాసు, ఇంకా చాలా మంది పెద్దలు, Nagesh sir, famous children specialist అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ జరుపుకోవడం అనేది, ఘంటసాల గారిని గౌరవించుకోవడము, ఆఫ్టర్ ఆల్ దండలేయడం అనేది ఏముంది, మన జీవితాన్ని మొత్తాన్ని అర్పించిన ఆయన మానవాళికి చేసిన సేవను మనం మరవలేము. అంత గొప్ప సేవలు ఆయన చేసినాడు. ఆయనకి ఏదో రోజు 100% భారతరత్న ఇవ్వక తప్పదు. అయినా భారతరత్నాలు 100 ఇచ్చినా చాలు ఘంటసాల గారికి. అటువంటి ఘంటసాల ఈరోజు గుర్తు చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
వాసుదేవమూర్తి గారికి,
జగన్నాథ గుప్తా, మిగతా సభ్యులకు సతత 25 సంవత్సరాలుగా మనము ఘంటసాల జయంతి అండ్ వర్ధంతి సెలబ్రేషన్ చేస్తున్నాము. ఘంటసాల గారు 51 సంవత్సరం, this is the 51st anniversary, death anniversary. డెఫినెట్గా ఆయన గాన గంధర్వుడు, యుగ పురుషుడు. తర్వాత మనము చాలామంది కూడా ప్రతి ఒక్కరు కూడా కనీసం అర్ధగంట ఘంటసాల సాంగ్స్ విని చాలామంది మనం పడుకుంటే ఎఫ్ఎం రేడియోలో అది మహదానందము. అక్కినేని నాగేశ్వరరావు చెప్పినట్లు ఈ సంగీతం సాహిత్యంతో కూడిన దానివల్ల ఈవెన్ హార్ట్ పేషెంట్స్ కూడా ఆయుర్వేదం పెరుగుతుంది. ఆయన 10,000 సాంగ్స్ పాడినాడు. మోర్ దెన్ 100 సినిమాస్ కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. ఈ రోజున పద్మశ్రీ ఘంటసాల గాన కళా సమితి తరఫున చేయడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇక ముందు కూడా మంచి విగ్రహం ఆల్మోస్ట్ 6 ఫీట్ మన పత్తిలో ఉపలయ్య గారు చెప్పినట్లు మన కర్నూలు గానకర్ణుడు టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఒక విగ్రహం పెట్టి తర్వాత పెద్ద ప్రోగ్రాం చేయాలని వాసుదేవమూర్తిని మిగతా సభ్యులను కోరుతూ ముగిస్తాను.
ఏదో ఒక రోజు ఇటువంటి మహానుభావుడు పుడతాడనే 5000 సంవత్సరాల క్రితము మనకి గీతాబోధన చేసిన ఆ శ్రీకృష్ణుణ్ణి మళ్ళా భగవద్గీతలో పాటలతో ఈ ప్రపంచాన్నే ఊరలాడించిన మహామహి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈ ప్రపంచము సూర్య చంద్రాదులు ఉన్నంతకాలము ఈ పద్మశ్రీ ఘంటసాల గారి పేరు మోరుమోగుతూనే ఉంటుంది.